కరీంనగర్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఏబీవీపీ కరీంనగర్ జిల్లా మాల్యల రాకేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు రావాల్సిన ఫీజులను 8,700 కోట్లను పెండింగ్లో పెట్టిందని, సంక్షేమ హాస్టల్లో వసతులు సరిగ్గా లేని కారణంగా అద్దె భవనంలో విద్యార్థులు ఇరుకిరుకు గదుల్లో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేదని, తద్వారా నాణ్యమైన భోజనం అందటం లేదని ఆరోపించారు.
ఉద్యోగులు విద్యార్థులు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులు విద్యార్థుల మీద ఎగిరెగిరి తంతున్నది. గత ప్రభుత్వము విద్యార్థులను నిరుద్యోగులను నయవంచన చేసింది, మోసం చేసిందని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో ఈ యొక్క విద్యార్థులను నిరుద్యోగులను రెచ్చగొట్టి ప్రజాప్రభుత్వం స్థాపించడం అని చెప్పేసి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యారంగాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, అధిక నిధులు కేటాయిస్తాం, ఒకే సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి, నీ ప్రజాప్రభుత్వం వచ్చింది, 20 నెలల కాలం అయిపోయింది, నీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. కానీ నువ్వు విద్యాశాఖ మంత్రిగా
7,800కు ఈరోజు ప్రత్యేక స్వప్న భవనం లేని కారణంగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్లు అయి చనిపోతూ ఉన్నారు. పెద్దాపూర్, కరీంనగర్, నిర్మల్, సంగారెడ్డి కేంద్రాలలో విద్యార్థులు చనిపోతే వాళ్ళ యొక్క నీకు విద్యార్థులు కాదా, నీ పిల్లలు చనిపోతే నువ్వు ఎట్లా ఉంటావా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లా వ్యాప్తంగా దాదాపు 80 కోట్లు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 80 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయకపోతే తప్పకుండా నీ యొక్క సెక్రటరీ ముట్టించి నీ యొక్క గద్దె దించేంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఫైట్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తున్నాను. నా పేరు రాకేష్, ఏబీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.